అందరికీ నమస్కారం. నేను మీ రజనీప్రియ, మెడికల్ Oncologist. ఈరోజు మనం వీట్ గ్రాస్ అండ్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం. సో ఈ వీట్ గ్రాస్ అంటే ఇప్పుడు అందరికీ తెలిసిందే. సో ఈ వీట్ గ్రాస్ అందరూ డీటాక్స్ అని, ఇది ఒక సూపర్ ఫుడ్ అని అందరూ అంటూ ఉంటారు. ఇది తీసుకుంటే గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, దీనికి చాలా anti oxidant, anti inflammatory properties ఉన్నాయి. సో ఇవన్నీ మనందరికీ తెలుసు అండ్ చాలామంది యూస్ చేస్తూ ఉంటారు కూడా. కానీ నిజంగా ఈ వీట్ గ్రాస్ తీసుకుంటే క్యాన్సర్ రాకుండా ఉంటుందా, లేకపోతే క్యాన్సర్ పేషెంట్స్ ఈ వీట్ గ్రాస్ తీసుకుంటే మీ క్యాన్సర్ తగ్గిపోతుందా అన్నది క్వశ్చన్. సో చాలా స్టడీస్లో ఏంటి అంటే ఈ వీట్ గ్రాస్ వల్ల క్యాన్సర్ ప్రివెంట్ కూడా అవ్వదు ఆర్ క్యాన్సర్ ఏమీ తగ్గిపోదు అని చెప్పి చాలా స్టడీస్లో ప్రూవెన్ అనమాట. సో ఎస్పెషలీ క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ ఈ వీట్ గ్రాస్ అది తీసుకోవడం వల్ల కొంచెం హార్మ్ కూడా ఉంటుంది. ఎందుకు అంటే ఈ వీట్ గ్రాసే కాదు, ఇలాంటి గ్రీన్ పౌడర్స్ అని లేకపోతే ఇలా హెర్బల్ సప్లిమెంట్స్ అవి తీసుకుంటే వీటికి కీమోథెరపీ వాటితో ఇంట్రాక్షన్స్ అవి ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే మీ కీమోథెరపీ అది పనిచేయకపోవచ్చు, లేకపోతే దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అవి ఎక్కువ అవ్వచ్చు అనమాట. సో క్యాన్సర్ పేషెంట్స్ అయితే మాత్రం ఇలాంటి సప్లిమెంట్స్ అవన్నీ అయితే తీసుకోకపోవడమే చాలా చాలా మంచిది. అండ్ క్యాన్సర్ ప్రివెన్షన్కి వస్తారా, స్టడీస్ అయితే ఏమీ లేదు, బట్ దాని వేరే బెనిఫిట్స్ కోసం తీసుకుంటాము అంటే it's not harmful and you can take it. Thank you.